Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. తాటి ముంజులతో జ్యూసు. ఈ తాటి ముంజులు మొదట మనం ఈ తాటి ముంజులు వలన లాభం ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకున్నాము. సమ్మర్ సీజన్లో దొరికే తాటి ముంజుల వలన బోలెడు ఉపయోగాలు ఉన్నాయి. తాటి ముంజులు చూడడానికి జెల్లీలా మృదువుగా ఉంటాయి. ఏప్రిల్ నెల నుంచి మొదలుకొని మే నెల చివరి వరకు తాటి ముంజులు మనకు పుష్కలంగా దొరుకుతాయి. ఎలాంటి కల్తీ లేని ప్రకృతి వరప్రసాదిని ఏదైనా ఉంది అంటే అది తాటి ముంజులే. తాటి ముంజులలో మన శరీరానికి కావాల్సిన బోలెడు పోషకాలు ఉంటాయి. ఎండాకాలంలో చెమటలతో త్వరగా డిహైడ్రేషన్ అయ్యే వారికి తాటి ముంజలు శరీరం హైడ్రేట్ అయ్యేలా చేస్తాయి. వర్క్ రీతా ఎక్కువగా బయట గడిపే వాళ్ళు రోజుకు బాడీకి సరిపోయేంత మంచినీళ్ళు తాగకపోవడం వలన కిడ్నీలలో రాళ్ళు ఏర్పడతాయి. ఈ సమస్య ఉన్న వాళ్లకు కూడా తాటి ముంజులు దివ్య ఔషధము. తాటి ముంజులు కడుపులో మంట, మూత్ర విసర్జన సమయంలో పొత్తి కడుపులో భరించలేని నొప్పితో బాధపడే వాళ్ళు క్రమం తప్పకుండా ఒక 15 రోజుల పాటు లేత ముంజులను తినాలి. ఇక మేము తీసుకొని ఉన్నాను చూడండి, ఇవి లేత ముంజులు. ఒక ప్యాకెట్ వచ్చి 20 రూపాయలు, 4 ఉంటాయి. బాగుంటాయి. మొదట్లో అయితే లేతగా వస్తాయి. ఒక 10-15 రోజుల పాటు లేత ముంజులు తినాలి. ఇక తాటి ముంజులలో శరీరానికి కావాల్సిన ABC విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. తాటి ముంజులు మన శరీర బరువు తగ్గడానికి ఎంతగానో దోహదం చేస్తాయి. తాటి ముంజులు కాలేయ సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. ఈ ముంజులలో అధిక మొత్తంలో ఉండే పొటాషియం మన శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగిస్తుంది. తాటి ముంజులు మన శరీరానికి కావలసిన శక్తిని ఇచ్చి అలసటను తగ్గిస్తాయి. ఇంకా ఎండాకాలంలో చాలా వేడి చేసి ఇబ్బంది పడేవాళ్ళు తాటి ముంజులను తింటే శరీరం చల్లబడుతుంది. శరీరానికి సలవ చేకూర్చే తాటి ముంజులను ఐస్ యాపిల్ అని కూడా పిలుస్తారు. తాటి ముంజులలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. శరీరానికి మేలు చేసే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. వేసవి కాలంలో మన శరీరం నుండి చెమట బయటకు పోతుంది. శరీరంలోని పోషకాలు చెమట రూపంలో బయటకు పోతాయి. వాటిని భర్తీ చేయడానికి తాటి ముంజులు ఎంతో అవసరము. తాటి ముంజులు ఏ రూపాయనైనా తీసుకోవచ్చు. జ్యూస్ రూపాయన మనం ఇప్పుడు జ్యూస్ రూపాయలు పిండి తయారు చేసుకుంటాం. మొదట తాటి ముంజలు తీసుకొని లేత ముంజులండి, పై తేదంతా తీసేసేయండి, చెక్కు అంతాను. అవి మిక్సీలో వేయండి. మిక్సీలో వేసేసి దాంట్లోకి రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత చక్కెర, మనం ఎంత తీపి తింటాం అంత చక్కెర వేయండి. లేకుంటే తేనె వేసుకోండి. తేనె నేను చక్కెర వేసాను, ఒక డాపు తేనె వేసాను. తర్వాత యాలక్కాయలు వేసుకుంటే మంచి సువాసన వస్తాయి. ఒక గ్లాసు నిండా నీళ్లు పోయండి. గ్లాసు నిండా నీళ్లు పోసి తర్వాత అవి మెత్తగా మిక్సీ పట్టించేసి వడగట్టుకోవాలి. దాన్ని వడగట్టుకుంటే పిప్పంతా వచ్చేస్తుంది పైకి. ఏమన్నా పిప్పి ఏమన్నా ఉంటే, తొక్కులు మనం ఒలిచేటప్పుడు ఏమైనా ఉన్నా ఏమైనా సరే ఏమైనా ఉంటే వచ్చేస్తాయి బయటికి. బాగా పూర్తిగా వడగట్టుకొని ఈ యాలక్కాయలు వేసిన దానికి ఎంత మంచి వాసన అండి.
కాయలు వేసి చక్కెర, నిమ్మకాయని పిండుకోవాలి కదా. ఒక కాయని కోసి పిండేసుకోవాలా. పిండుకొని దాంట్లో గ్లాసులు ఐసులు వేసి దాంట్లో కానీ పోసుకొని తాగితే, ఈ వడగట్టింది దాంట్లో కానీ పోసుకొని తాగితే ఎంత చల్లగా ఉంటుంది. కావాల్సింటే పైన ఈ తాటి ముంజలు కొద్దిగా మిగిలించుకొని పక్కన పెట్టుకుంటాం కదా, అవి కూడా దానిపైన అట్లా వేసుకుంటే బాగుంటాయి, చూసేదానికి బాగుంటాయి బాగా. తర్వాత ఈ జ్యూస్ కానీ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది. మనం ఈ ఉరుకుల పరుగులలో మంచినీళ్ళు ఎక్కువ తాగం కదా, తాటి ముంజలు నీళ్ళు శాతం ఎక్కువ ఉంటుంది, మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్.